ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో సింహ రాశి వారి గురించి తెలుసుకుందాం. మే తొమ్మిదవ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ సింహరాశి వారు రెండు శుభవార్తలు అయితే వినబోతున్నారు. కనుక వీరికి ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ముబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలించుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు ప్రతి కష్టాన్ని కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అంటే ఈ సింహరాశి వారు ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా కూడా అందులో విజయాన్ని సాధించేంత వరకు మొండిగా ఆ పనిని అయితే పూర్తి చేయడానికైతే వెనుకాడరన్నమాట. ఇంకా కొంతమంది అంటే అధైర్యపడుతూ ఉంటారు. అంటే ఆ పని జరుగుతుందో లేదా అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వారికి కూడా ధైర్యం చెప్పి ఆ పనిని ఎలాగైనా చెయ్యండి అన అలానే ప్రోత్సహిస్తూ ఉంటారు ఈ సింహరాశి వారు. వీరికి తప్పకుండా అయితే ఏదైనా విజయం సాధించేంత వరకు అయితే పట్టు వదలని విక్రమార్కుడులా అంటారు కదా. ఆ విధంగా ఈ రాశి వారైతే ఎప్పుడు కూడా ప్రతి పనిని కూడా చాలా తెలివిగా చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉంటే ఎవరిని కూడా విడిచిపెట్టరు, చాలా వారికి సహాయం చేసేంతవరకు వదిలిపెట్టరు. అంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ సింహరాశి వారు. అలాగే ఈ సింహరాశిలో ఉన్నటువంటి పిల్లలు కూడా సింహం పిల్లలుగా ధైర్యంగా ఉంటారన్నమాట. ఇట్లా ప్రతిదీ కూడా వారికి వారి రక్తంలోనే ఉంటుంది. అన్ని రకాలైనటువంటి ధైర్యాలు, పొగరు ఇట్లా ప్రతిదీ కూడా ఈ రాశి వారికి జీవితంలో ఒక మంచి గొప్ప స్థాయికి వెళ్ళాలి, మేము మంచిగా ఎదగాలి అనేటువంటి ఒక తపన, తాపత్రయం, కష్టం ఎంత చేయడానికైనా సరే ఇష్టంగా ఉంటూ ఉంటారు. మేము జీవితంలో మంచి సాధించాలి, మాకు డబ్బు అనేది చాలా అవసరం, తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద మాకు రావాలి అనేది వీరు నిరంతరం అయితే కష్టపడుతూ ఉంటారు ఈ సింహరాశి వారు. అలాగే సింహరాశి వారికి సూర్య అనుగ్రహం అనేది ఈ రాశి వారికి పుష్కలంగా ఉంటుంది. సూర్య భగవానుడి యొక్క ఆశీర్వాదం వలన వీరికి జీవితంలో చాలా వరకు కూడా అదృష్టం అనేది ఉంటుంది మనం చెప్పుకోవచ్చు. అలాగే వీరి జాతక పరంగా వీరికి కష్టాలు అనేవి కూడా చాలా గట్టిగానే వస్తూ ఉంటాయి. ఎంత వచ్చినప్పటికీ కూడా చేసేటువంటి కూడా వీరికి ఆ సూర్యుని యొక్క అనుగ్రహం అనేది చాలా ఉంటుంది. దాని వలన చాలా వరకు కూడా వీరిని పెద్దగా అయితే ఇబ్బంది మాత్రం పెట్టలేదు అని మనం చెప్పుకోవచ్చు.
ఇక సింహరాశి అంటే మీ పేరే చూడండి, సింహం అన్నమాట. రాశి చక్రంలో మీది ఐదవ రాశి, అంటే ఐదు అంటే అదృష్ట సంఖ్య మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అలాగే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన సంఖ్య కనుక ఇలాంటి అదృష్ట సంఖ్య ఈ సింహరాశి వారికి ఉంటుంది. అలాగే సింహరాశి వారికి కోపం అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. కానీ క్ర క్రమశిక్షణతో పనులైతే పూర్తి చేస్తూ ఉంటారు, క్రమశిక్షణతో మొదలు పెడుతూ ఉంటారు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వారికి కోపం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా గౌరవ మర్యాదలను ఇస్తూ ఉంటారు. అందరితో కూడా గౌరవంగా ఉంటారు, సమానమైనటువంటి భావాన్ని కలిగి ఉంటారు. అలానే వీరు ఏ స్థాయిలో ఉన్నా సరే ఇంకా కావాలంటే ఇంకా ఎదగాలి, ఇంకా అనేటువంటి కష్టపడితే ఉంటారు ఈ సింహరాశి వారు. సుఖ జీవితానికి కూడా దూరం అవుతూ ఉంటారు. ఇలా ఈ యొక్క సింహరాశి వారు చాలా మంచి వ్యక్తులు. అలాగే ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగడం కోసం అనుక్షణం అయితే కష్టపడుతూ సుఖ జీవితానికి దూరం అవుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు కూడా. చూడటానికి గంభీరంగా కనిపించిన అలానే వీరు కాస్త కోపిష్టి వారు అయినా చాలా మంచి వ్యక్తులు అని మనం చెప్పుకోవచ్చు. ఎంత కోపిష్టి వారిని అయినా ఎంత గంభీరంగా కనిపించిన వీరు మాత్రం అందరినీ సమానమైనటువంటి భావంతో చూస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి చాలా మంచి వ్యక్తులు కూడా. అలానే వీరు ఒక్కసారి ఏదైనా అనుకున్నారు అంటే ఖచ్చితంగా దానిని హండ్రెడ్ పర్సెంట్ చేసేది తీరుతారు. ఇక ఈ రాశివారు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించైతే తీరుతారు. వీరికి గోచారం అయితే పూర్తి అనుకూలంగా అయితే ఉంటుంది. గోచార ఫలితాలు అయితే చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయి. ఇక ఈ సమయంలో మాత్రం వీరికి చాలా అదృష్టం అనేది పట్టబోతుందని మనం చెప్పుకోవచ్చు. అలాగే రాశివారి యొక్క వృత్తి కానీ ఏదైతే ఉందో, కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క వృత్తి చేస్తూ ఉంటారు. కాదండి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఉద్యోగం అనేది, కొంతమంది ఆ ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉంటారు, కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, ఇలా కొంతమంది ఓన్ బిజినెస్ పెట్టుకొని రన్ చేస్తూ ఉంటారన్నమాట. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క చోట స్థిరపడి ఉంటారు, చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఇలా వీరికి సంబంధించి ఏ వృత్తి రంగంలో అయినా ఉన్నా సరే వారికి ఆదాయం అనేది తప్పకుండా రెట్టింపు కాబోతుంది అని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా కానీ వీరు ఎన్ని శుభవార్తలు వినాలి అని చాలా రోజుల నుంచి మీరు అనుకుంటూ ఉన్నారో తప్పకుండా వీరు శుభవార్తలు అయితే వింటారండి. కష్టఫలే అన్న మాటకి వీరు నిదర్శనం అని చెప్పుకోవచ్చు. ఎంత కష్టపడితే అంత కష్టాన్ని తగినటువంటి ప్రతిఫలం అనేది వస్తుంది. దేనికైనా ఒక ప్రతి మనుషులు అంటే కొంతమంది మనం గమనించుకున్నట్లయితే కనుక కష్టపడుతూ ఉంటారు, రేయింబావలు కష్టపడుతూ ఉంటారు. కానీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా ఎటువంటి ఆదాయం అనేది ఉండదు.
కొంత కొంతమందికి అటువంటి వారికి రేపటి రోజున ధన ద్వారాలు అనేవి పూర్తిగా తెరుచుకుంటాయి. ఇక మీకు లక్ష్మీదేవి అనుగ్రహం రేపటి రోజున కలుగుతుందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా గోరంత అదృష్టమే కానీ ఉండాలి అంటారు కదా, ఆ గోరంత అదృష్టం అనేది మీకు తప్పకుండా ఈ యోగకాలం కలిసి రావాలి, తప్పకుండా అయితే వస్తుంది. ఇక్కడ రోప్ రేపటి రోజున యోగకాలం అనేది ఇప్పుడు మీకు బాగా కలిసి వస్తుందని మనం చెప్పుకోవచ్చు. మీ చేతికి అందుబాటులోకి ఉంది. మీ కష్టపడి ఆ చేతిలో మీరు అందుకోవాలి అంటే చేస్తున్నటువంటి మీ యొక్క కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి మే తొమ్మిదవ తేదీన శుక్రవారం రోజున అయితే వీరైతే ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. తప్పకుండా మీకు ఈ రోజున చాలా అద్భుతంగా మీరు చేస్తున్న పనుల యందు అంటే వృత్తి కానీ ఉద్యోగం, వ్యాపార రంగంలో ఉన్న వారందరికీ కూడా చాలా అనుకూలంగా ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా పనులేనివి టైంకి ముగిస్తాయి. ఇక ఎటువంటి పెండింగ్లోనూ ఉండరని మనం చెప్పుకోవచ్చు. ఆ పనులన్నీ అయితే పూర్తి చేస్తారు. అలాగే ఈ రాశివారి ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ సమయంలో గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ ఉద్యోగాల కోసం వెతుక్కున్న వారికి అయితే ఈ సమయంలో మీకు ఒక చక్కటి శుభవార్త అయితే రాబోతుంది. అలాగే పిల్లల పరంగా కూడా ఈ సింహరాశి వారికి ఒక శుభవార్త అనేది మీకు రాబోతుంది. కనుక ఈ రెండు శుభవార్తలు అయితే మీరు ఈ రోజున తప్పకుండా రిసీవ్ అయితే చేసుకోబోతున్నారు. అలాగే ఈ సింహరాశి వారిని లక్ష్మీదేవిని పూజించండి, ఆరాధించండి. ఇలా ఆరాధించడం వల్ల, పూజించే వల్ల మీకు ఎన్నో ఉత్తమమైన ఫలితాలు అయితే మీరు పొందుకుంటారు. ఇలాంటి శుభవార్తలు మీరు ఎన్నో వినబోతారు. కనుక మనం ఖచ్చితంగా ప్రతి శుక్రవారం రోజున అమ్మవారిని దీప ఆరాధనతో అలాగే పువ్వులు నైవేద్యాలతో అలంకరించుకొని మనం ఇంట్లో ధూప దీప నైవేద్యాలతో ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నాట్యం చేస్తుంది. ఇక మీ ఇంట్లో కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. కనుక ప్రతి శుక్రవారం రోజున ఈ సింహరాశి వారు మర్చిపోకుండా ఇలా చేయండి. అలాగే సూర్య భగవానుడికి ప్రతి ఆదివారం రోజున అర్ఘ్యం సమర్పించండి. ఇలా చేయటం వల్ల మీ యొక్క కష్టాలు, బాధలు, అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. కనుక ఈ రాశి వారికి ఈ రోజున జరగబోయేది ఇదే.